హలో నమస్తే, నేను journalist YNR. YSR Congress party రెండవ జాబితా వచ్చేసింది. రెండవ జాబితాలో ఉన్న నంబర్ మొత్తం 27 శాసనసభ స్థానాలకు సంబంధించిన లిస్టుతో రెండవ జాబితాని కొద్దిసేపటి క్రితం మంత్రి వైసీపీ సీనియర్ నేత botsa satyanarayana రిలీజ్ చేశారు. ఈ మొత్తం జాబితా చూస్తే వారసులకు పెద్దపీట వేశారు. వారసులకు పెద్దపీట వేయటం మాత్రమే కాదు, కొన్ని చోట్ల మంత్రులకు కూడా తోక కట్ చేశారు. బీసీలకు అవకాశం కల్పించారు, మైనార్టీలకు కూడా అవకాశం కల్పించారు. ముందుగా నేను ఒకసారి లిస్టు చెప్తాను. లిస్ట్ చెప్పిన తర్వాత దానికి సంబంధించిన అనాలిసిస్ చూద్దాం. ఎంపీ టిక్కెట్లను కూడా మార్చారు. మాజీ మంత్రి శంకర్ నారాయణ పెనుగొండ నుంచి ప్రస్తుతం అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయనను అనంతపురం ఎంపీగా పంపిస్తున్నారు. అనంతపురం ఎంపీగా ఉన్న తలారి రంగయ్యను కళ్యాణ్ దుర్గం నుంచి ఎమ్మెల్యేగా దింపుతున్నారు. సో ఎంపీ స్థానాలు 3 చోట్ల కొత్త అభ్యర్థులను ప్రకటించారు. ఒకటి అనంతపురం మాజీ మంత్రి శంకర్ నారాయణ, ప్రస్తుతం పెనుగొండ శాసనసభ్యుడు. మరొకటి ఎంపీ హిందూపూర్, అక్కడ శాంత బళ్ళారి నుంచి గతంలో ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. సో ఆమె ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన మాజీ ఎంపీ శాంత ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హిందూపూర్ అభ్యర్థిగా ప్రకటించారు. హిందూపూర్ నుంచి గోరంట్ల మాధవ్కు పార్టీ టికెట్ నిరాకరించింది. గోరంట్ల మాధవ్ వివాదాస్పదమైన వ్యక్తిగా మారాడు. గోరంట్ల మాధవ్ పైన ప్రతిపక్షాలు చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వచ్చాయి. గోరంట్ల మాధవ్ కర్నూలు జిల్లా ప్రత్తికొండ అసెంబ్లీ స్థానాన్ని ఆశిస్తున్నారు, లేదా అనంతపురంలోని ఇంకెక్కడి నుంచైనా అసెంబ్లీ స్థానాన్ని ఇవ్వండి అంటూ అడుగుతూ వస్తున్నారు. కానీ గోరంట్ల మాధవ్కు ప్రస్తుతం ప్రకటించిన లిస్టులో మొండి చేయి దక్కింది. ఆయన స్థానాన్ని శాంతకు కేటాయించారు. మరొక స్థానం అరకు ఎంపీ స్థానానికి సంబంధించి అరకు ఎంపీ స్థానం నుంచి ప్రస్తుతం మాధవి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆమె కాకుండా పాడేరు ఎమ్మెల్యే భాగ్యలక్ష్మికి ఇక్కడ అవకాశం కల్పించారు. భాగ్యలక్ష్మికి గడిచిన విస్తరణ సందర్భంగా మంత్రి పదవి కూడా ఆశించారు ఆమె, కానీ మంత్రి పదవి రాలేదు. ప్రస్తుతం ఆమెకు ఎంపీ స్థానాన్ని పార్టీ కేటాయించింది. మరొక స్థానం రాజాం ఎమ్మెల్యేగా రాజేష్ని అక్కడ కొత్తగా అభ్యర్థిగా ప్రకటించారు. అనకాపల్లి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న గుడివాడ అమర్నాథ్, మంత్రి గుడివాడ అమర్నాథ్ అనకాపల్లి నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రస్తుతం రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా కంటిన్యూ అవుతున్నారు. గుడివాడ అమర్నాథ్కు అక్కడ టికెట్ నిరాకరించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గుడివాడ అమర్నాథ్కు టికెట్ ఇవ్వకపోతే తనకు టికెట్ ఇవ్వండి అంటూ దాడి వీరభద్రరావు కుటుంబం అడుగుతూ ఉంది. కానీ దాడి వీరభద్రరావు కుటుంబానికి కూడా అక్కడ పార్టీ టికెట్ నిరాకరించడంతో ఈరోజు ఉదయం అయినా కుటుంబ సభ్యులతో కలిసి రత్నాకర్ తన కుమారుడికైనా తనకైనా టికెట్ ఇవ్వండి అంటూ దాడి వీరభద్రరావు అడిగారు. కానీ వాళ్ళిద్దరికి కూడా కన్సిడరేషన్ ఇవ్వలేదు. సో అక్కడ కొత్త అభ్యర్థికి అవకాశం కల్పించారు. అనకాపల్లి నుంచి భరత్ కుమార్ మరసాల భరత్ కుమార్కి అక్కడ అవకాశం కల్పించారు. వాళ్ళ కుటుంబం సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్న కుటుంబం, అక్కడ ఎంపీపీగా స్థానిక సంస్థల్లో వాళ్ళ కుటుంబం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో అతన్ని మొదటిసారి అనకాపల్లి శాసనసభ నుంచి బరిలో దింపుతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరొక స్థానం పాయకరావుపేట. పాయకరావుపేటలో గొల్ల బాబురావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీలో కూడా గతంలో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. గడిచిన మంత్రివర్గ విస్తరణ సందర్భంగా టికెట్ మంత్రి పదవిని ఆశించారు. కానీ ఆయనకి మంత్రి పదవి దక్కలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి కంటిన్యూ అవుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పార్టీని వీడి బయటకు వచ్చినప్పటి నుంచి పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబురావు ఆయనతో పాటు కంటిన్యూ అవుతున్నారు. కానీ అక్కడ ఆయనకి అవకాశం కల్పించలేదు. కంబాల జోగులు ఎవరైతే రాజాం ఎమ్మెల్యే ఉన్నారో ఆయనకి ఇక్కడ కంబాల జోగులకి అవకాశం కల్పించారు పాయకరావుపేటలో. రామచంద్రాపురం, తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గానికి సంబంధించి చాలా ఫైట్, చాలా చర్చ గోదావరి జిల్లాలో జరుగుతూ వచ్చింది. రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి ప్రస్తుతం చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన శెట్టి బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఆయన ప్రస్తుతం రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నారు. ఆ స్థానం నిజానికి పిల్లి సుభాష్ చంద్రబోస్ స్థానం. పిల్లి సుభాష్ చంద్రబోస్ని గడిచిన ఎన్నికల్లో ఇక్కడి నుంచి మండపేటకు పంపించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రామచంద్రాపురం స్థానాన్ని చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణకి ఇచ్చారు. సో ఇక్కడ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ విజయం సాధించారు. మండపేటలో సూర్యప్రకాష్ పిల్లి సుభాష్ చంద్రబోస్ ఓడిపోయారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ ఓడిపోయిన తర్వాత ఆయన మంత్రివర్గంలో తీసుకున్నారు. ఆ తర్వాత శాసనమండలి రద్దు చేస్తున్న క్రమంలో ఆయన్ని రాజ్యసభకు పంపించారు. ప్రస్తుతం ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఇదే సమయంలో ఈ రెండు నియోజకవర్గాల నుంచి గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేగా విజయం సాధించిన తోట త్రిమూర్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోట త్రిమూర్తుల్ని ఎమ్మెల్సీగా చేసింది. తోట త్రిమూర్తులు కూడా రామచంద్రాపురం టికెట్ ఆశించారు. కానీ ఆయన్ని మండపేటకు పంపిస్తారు అంటూ ప్రచారం జరుగుతుంది. కానీ ఈ లిస్టులో మాత్రం ఆయన పేరు లేదు. ప్రస్తుతం రామచంద్రాపురానికి మళ్ళీ పిల్లి సుభాష్ చంద్రబోస్ కుటుంబానికి రామచంద్రాపురం టికెట్ దక్కింది. పిల్లి సుభాష్ చంద్రబోస్ వారసుడు సూర్యప్రకాష్ పిల్లికి అక్కడ టికెట్ కేటాయిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి వేణుగోపాల్కి అక్కడ టికెట్ కేటాయించారు. ఆయన ప్రస్తుతం జిల్లా పరిషత్ చైర్మన్గా కంటిన్యూ అవుతున్నారు. జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న వేణుగోపాల్కి అక్కడ పి గన్నవరం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి సంబంధించిన టికెట్ కేటాయించారు. పిఠాపురం టికెట్కు సంబంధించి చాలా పెద్ద చర్చ. పిఠాపురం నుంచి ముద్రగడ పద్మనాభం వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తారంటూ ప్రచారం జరిగింది. పిఠాపురం నుంచి pawan kalyan జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తారంటూ గోదావరి జిల్లాలో విస్తృతంగా ప్రచారం ఉంది. పిఠాపురం టికెట్కు సంబంధించి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే దొరబాబు ఉన్నారు. ఆయన పార్టీ టికెట్ ఇవ్వట్లేదనే ఆలోచనతో పార్టీ పైన అసంతృప్తిగా ఉన్నారు. జనసేనలో చేరడానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీలో చేరడానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటున్నారు. దొరబాబు తనకు టికెట్ ఇవ్వాల్సిందేనంటూ అధిష్టానం పైన ఒత్తిడి తెచ్చినప్పటికీ ఆయన్ని పట్టించుకోలేదు అధిష్టానం అనే విషయం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ వంగ గీత కాకినాడ ఎంపీగా ఉన్నారు. కాకినాడ ఎంపీగా ఉన్న వంగ గీత సీనియర్ పొలిటీషియన్, గోదావరి జిల్లాలకు సంబంధించి గతంలో రాజ్యసభ సభ్యులుగా పనిచేశారు, గతంలో ఎంపీగా పనిచేశారు. సో ఆమెను మళ్ళీ మరోసారి పిఠాపురం నుంచి అసెంబ్లీకి పోటీ చేయించే ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. పిఠాపురం అభ్యర్థిగా వంగ గీతను ప్రకటించినట్లు అర్థం చేసుకోవాలి. జగ్గంపేట నియోజకవర్గం, జగ్గంపేటకు సంబంధించిన జగడం కూడా గడిచిన కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చూస్తున్న ప్రధానంగా గోదావరి జిల్లాకు సంబంధించి జ్యోతుల నెహ్రూ 2014లో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థిగా విజయం సాధించిన తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వెళ్లారు. 2019 ఎన్నికల్లో ఇక్కడ జ్యోతుల నెహ్రూ కుటుంబ సభ్యుడైన జ్యోతుల నెహ్రూకి బంధువైన జ్యోతుల చంటిబాబుని వైసీపీ ఇక్కడ బరిలోకి దించింది. కానీ ఈసారి జ్యోతుల చంటిబాబుకు టికెట్ నిరాకరించింది. జ్యోతుల చంటిబాబు కూడా జనసేనలోకి వెళ్ళడానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి తెలుగుదేశం పార్టీలో చేరి టికెట్ తీసుకోవడానికి సంబంధించిన ప్రయత్నాలు చేసినప్పటికీ జ్యోతుల నెహ్రూ అక్కడ అడ్డు తగులుతున్నారు. పార్టీలోకి ఎవరైనా రావచ్చు, కానీ టికెట్ మాత్రం ఇచ్చేది లేదు అంటూ జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఉండడంతో ఆయనకి టీడీపీలో తలుపులు మూసుకుపోయాయి. కొద్ది రోజుల క్రితం కాకినాడలో పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యారు. పవన్ కళ్యాణ్తో సమావేశమై జనసేనలో వెళ్ళడానికి సంబంధించి ఏర్పాటు చేసుకున్నారు. కానీ అక్కడ హామీ లభించకపోవడంతో ప్రస్తుతం వైసీపీలోనే కంటిన్యూ అవుతున్నారు. సో ఆయన్ని పక్కన పెట్టి అక్కడ తోట నరసింహం గతంలో ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేశారు, ఎంపీగా పనిచేశారు. ఆయనకు అక్కడ అవకాశం కల్పించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాగే ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి వరపుల సుబ్బారావుకు అక్కడ అవకాశం కల్పించారు. రాజమండ్రి సిటీ ఇక్కడ కూడా ఎంపీని మార్చారు. ఇక్కడ రాజమండ్రి ఎంపీగా ఉన్న మార్గాని భరత్కు రాజమండ్రి సిటీ నుంచి అవకాశం కల్పించారు. రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్ ఈ రెండు నియోజకవర్గాలు కూడా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ చేతిలో ఉన్నాయి. బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి భవానీ, ఎర్రన్నాయుడు గారి కూతురు ఆదిరెడ్డి భవానీ ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ రెండు స్థానాలపైన వైసీపీ సీరియస్గా ఫోకస్ చేస్తూ వస్తున్న నేపథ్యంలో ఇక్కడ సామాజిక కోణంలో ఇక్కడ మార్గాని భరత్ను రాజమండ్రి సిటీ నుంచి బరిలోకి దింపాలని డెసిషన్ తీసుకున్నట్టుగా అర్థమవుతుంది. రాజమండ్రి సిటీ నుంచి మార్గాని భరత్, రాజమండ్రి రూరల్ నుంచి బుచ్చయ్య చౌదరి పైన చెన్నుబోయిన వేణుగోపాలకృష్ణ, రామచంద్రాపురం నుంచి గడిచిన ఎన్నికల్లో గెలిచి ప్రస్తుతం రాష్ట్ర కేబినెట్లో మంత్రిగా కంటిన్యూ అవుతున్న చెన్నుబోయిన వేణుగోపాలకృష్ణను రాజమండ్రి రూరల్ నుంచి బరిలో దించాలని వైసీపీ నిర్ణయం తీసుకుంది. పోలవరం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి తెల్లం బాలరాజు ప్రస్తుతం అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. గడిచిన ఎన్నికల్లో భారీ మెజారిటీ విజయం సాధించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన కాంగ్రెస్ను వీడి బయటకు వచ్చినప్పటి నుంచి కంటిన్యూ అవుతున్న ఎమ్మెల్యే తెల్లం బాలరాజు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా పేరుంది. సో తెల్లం బాలరాజు కాకుండా ఆయన భార్య రాజ్యలక్ష్మికి అక్కడ టికెట్ కేటాయించింది వైసీపీ అధిష్టానం. ఇక కదిరికి సంబంధించి సిద్ధారెడ్డి ప్రస్తుతం అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సిద్ధారెడ్డికి టికెట్ ఇవ్వకపోవచ్చు అంటూ చాలా కాలంగా ప్రచారం జరుగుతోంది. సిద్ధారెడ్డి పైన స్థానికంగా నియోజకవర్గంలో వైసీపీకి సంబంధించిన నాయకులు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. పార్టీ అధిష్టానం దృష్టికి అనేక ఫిర్యాదులను కూడా తీసుకొస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అక్కడ మైనార్టీకి అవకాశం కల్పించింది. రాయలసీమ జిల్లాలోని ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని తప్పించి అక్కడ ఒక మైనార్టీకి అవకాశం కల్పించింది. మహమ్మద్ అహ్మద్ మక్బూల్కి ఇక్కడ అవకాశం కల్పించింది కదిరి నుంచి. ఎర్రగొండపాలెం ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంకి సంబంధించిన నియోజకవర్గం నుంచి వరుసగా 3 సార్లు అక్కడ విజయం సాధించిన ఆదిమూలపు సురేష్ ప్రస్తుతం ఆయన రాష్ట్ర మంత్రిగా కంటిన్యూ అవుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో 2 టర్మ్స్ కంటిన్యూస్గా 5 ఏళ్లు మంత్రిగా, 4.5 ఏళ్లుగా మంత్రిగా కంటిన్యూ అవుతున్న ఆదిమూలం సురేష్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితుడు. సో ఆయన్ని మొదటి లిస్టులోనే, మొదటి ప్రకటించిన 11 మంది జాబితాలోనే ఆదిమూలం సురేష్ ఉన్నారు. అప్పుడు ఆదిమూలం సురేష్ని ఎర్రగొండపాలెం నుంచి కొండెపి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పంపించారు. కొండెపి నియోజకవర్గంలో అసెంబ్లీ టికెట్ ఆశిస్తూ గత కొంతకాలంగా అక్కడ విస్తృతంగా కార్యక్రమాలు చేపడుతూ కొండపి టికెట్ కోసం ప్రయత్నం చేస్తూ వస్తున్న తాటిపర్తి చంద్రశేఖర్కు ఎర్రగొండపాలెం అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. సో ఎస్సీ నియోజకవర్గం ఇది కూడా. అలాగే ఎమ్మిగనూరుకు సంబంధించి చెన్నకేశవరెడ్డి వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే, సీనియర్ ఎమ్మెల్యే, దాదాపు 80 సంవత్సరాల వయస్సున్న రాజకీయ నాయకుడు. ఆయన చాలా యాక్టివ్గా ఉంటారు. మళ్ళీ టికెట్ ఆశించారు, కానీ ఆయనకు టికెట్ ఇవ్వడానికి వైసీపీ అధిష్టానం నిరాకరించింది. అదే సమయంలో అక్కడ మాజీ ఎంపీ బుట్టా రేణుకకు అవకాశం కల్పిస్తారంటూ ప్రచారం జరిగింది. మరొక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి పేరు కూడా అక్కడ ప్రచారంలో ఉంది. కానీ వాళ్ళిద్దరికీ కాకుండా, చెన్నకేశవరెడ్డికి కూడా కాకుండా అక్కడ ఎమ్మిగనూరు మాచాని వెంకటేష్కి అక్కడ అవకాశం కల్పించారు. బీసీ నేతగా ఉన్న మాచాని వెంకటేష్కి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది. ఇక్కడ బుట్టా రేణుకకు షాక్ ఇచ్చారు అనే విషయం అర్థం చేసుకోవచ్చు. చెన్నకేశవరెడ్డి తనకు టికెట్ ఇవ్వని పక్షంలో తాను సూచించిన వాళ్ళకి టికెట్ ఇవ్వాలంటూ అడుగుతూ వచ్చారు. సో ఎమ్మిగనూరుతో పాటు మరికొన్ని నియోజకవర్గాల్లో ఎక్కడో చోట బుట్టా రేణుకను అకామిడేట్ చేస్తారు అంటూ ప్రచారం జరుగుతుంది. సో బుట్టా రేణుక సామాజిక వర్గానికి సంబంధించిన పద్మశాలి ఓటర్ల సంఖ్య ఎమ్మిగనూరు నియోజకవర్గంలో దాదాపు 80,000 వరకు ఉంటుంది అంటూ వైసీపీ లెక్కలేసింది. దానిలో భాగంగా బుట్టా రేణుక అక్కడ అవకాశం కల్పిస్తారని భావించారు. కానీ ఆమెకు ఎమ్మిగనూరు టిక్కెట్టు దక్కలేదు. అలాగే తిరుపతికి సంబంధించి వారసులకు అవకాశం కల్పించారు. భూమన కరుణాకర్ రెడ్డి ప్రస్తుతం అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. భూమన కరుణాకర్ రెడ్డి తనయుడు అభినయ్ రెడ్డి ప్రస్తుతం తిరుపతి డిప్యూటీ మేయర్గా ఉన్నారు. తిరుపతి మేయర్గా ఉన్న శిరీష పేరు కూడా ఇక్కడ టికెట్ ఆమెకు దక్కచ్చు లాంటి ప్రచారం జరిగింది. బీసీలకు అవకాశం కల్పించే ఆలోచన వైసీపీ చేస్తోంది. తిరుపతి మేయర్కు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారంటూ ప్రచారం జరిగింది. కానీ తనయుడికి, తన వారసుడికి టికెట్ ఇప్పించుకోగలిగారు భూమన కరుణాకర్ రెడ్డి. భూమన అభినయ్ రెడ్డిని తిరుపతి అభ్యర్థిగా ప్రకటించారు. ఇక గుంటూరు ఈస్ట్కు సంబంధించి ప్రస్తుతం ముస్తఫా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కొంతకాలంగా పార్టీలో ఇనాక్టివ్గా ఉన్నారు. తన కూతురుకి టికెట్ ఇవ్వాలంటూ అడుగుతూ ఉన్నారు నీరా ఫాతిమా, సో నౌరీ ఫాతిమా ఆమెకు టికెట్ ఇవ్వండి అంటూ అడుగుతూ వస్తున్నారు. ఆమె గత కొంతకాలంగా పార్టీ తరఫున కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ వస్తున్నారు. గడప గడప కార్యక్రమంలో కూడా ఫాతిమా పార్టిసిపేట్ చేస్తూ వస్తున్నారు. సో అక్కడ ఆమెకు టికెట్ కేటాయించారు. గుంటూరు ఈస్ట్ నుంచి ఫాతిమాకు టికెట్ కేటాయించారు. మచిలీపట్నం నుంచి మాజీ మంత్రి పేర్ని నాని ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పేర్ని నాని తనయుడు పేర్ని కృష్ణమూర్తికి అక్కడ అవకాశం కల్పించారు. పేర్ని కృష్ణమూర్తి ప్రస్తుతం వైసీపీ అభ్యర్థిగా ఉండబోతున్నారు ఆ నియోజకవర్గానికి సంబంధించి. పేర్ని కృష్ణమూర్తికి కూడా థర్డ్ జనరేషన్, పేర్ని నాని వాళ్ళ ఫాదర్ కూడా అక్కడ నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు. తర్వాత పేర్ని నాని ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు థర్డ్ జనరేషన్ పొలిటీషియన్ వాళ్ళ కుటుంబం నుంచి పేర్ని కృష్ణమూర్తి మచిలీపట్నం నుంచి వైసీపీ అభ్యర్థిగా ఉండబోతున్నారు. తాను ఎన్నికల్లో పోటీ చేయను అని ఇప్పటికే పేర్ని నాని ప్రకటించి ఉన్న నేపథ్యంలో తన కుమారుడికి అక్కడ టికెట్ ఇప్పించుకోగలిగాడు. బాలశౌరి కూడా అక్కడ టికెట్ ఆశించారు, ఎంపీగా ఉన్నారు. ఆయన కూడా అక్కడ టికెట్ తీసుకుని అక్కడ నుంచి పోటీ చేయాలని ఆలోచన చేశారు. కానీ పేర్ని నాని కుమారుడికి అక్కడ అధిష్టానం టికెట్ కేటాయించింది. మరొక వారసుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు మోహిత్ రెడ్డి ప్రస్తుతం ఎంపీపీగా ఉన్నారు, తుడా చైర్మన్గా ఉన్నారు. సో ఆయనకు చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన టికెట్ని కేటాయిస్తూ వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. సో ముగ్గురు వారసులు కనపడుతున్నారు. అలాగే పెనుకొండకు సంబంధించి నా ఎమ్మెల్యే మాజీ మంత్రి శంకర్ నారాయణను ఎంపీగా పంపిస్తున్న నేపథ్యంలో, అనంతపురం ఎంపీగా పంపిస్తున్న నేపథ్యంలో సో అక్కడి నుంచి ఉషాశ్రీ చరణ్ కళ్యాణ్ దుర్గం సంబంధించిన ఎమ్మెల్యే, ప్రస్తుతం రాష్ట్ర మంత్రి, ఆమెను పెనుగొండ నుంచి బరిలోకి దించాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇక కళ్యాణ్ దుర్గం ఉషాశ్రీ చరణ్కి సంబంధించిన నియోజకవర్గం కళ్యాణ్ దుర్గం నుంచి తలారి రంగయ్య, ఆయన ప్రస్తుతం అనంతపురం ఎంపీగా ఉన్నారు. ఆయన్ని బీసీ నేత, ఆయన్ను కళ్యాణ్ దుర్గం నుంచి రంగంలోకి దించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇక అరకు ఎస్సీ నియోజకవర్గం నుంచి ఎంపీగా ఉన్న మాధవిని బరిలో దించబోతోంది. అరకు నుంచి అరకు ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మాధవి బరిలో దిగబోతున్నారు. పాడేరు భాగ్యలక్ష్మి నియోజకవర్గం, పాడేరు నుంచి విశ్వేశ్వరరాజు, పాడేరు ఎస్టీ నియోజకవర్గం అది, పాడేరు ఎస్టీ నియోజకవర్గం నుంచి విశ్వేశ్వరరాజుని అక్కడ అభ్యర్థిగా ప్రకటించింది. ఇక విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు మల్లాది విష్ణు, బట్ ఆయనకు టికెట్ కేటాయించలేదు వైసీపీ అధిష్టానం.
విజయవాడ వెస్ట్ నియోజకవర్గానికి సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ని విజయవాడ సెంట్రల్కు మార్చారు. విజయవాడ వెస్ట్కు సంబంధించి షేక్ ఆసిఫ్కు అక్కడ అవకాశం కల్పించారు. షేక్ ఆసిఫ్కి అక్కడ అవకాశం కల్పించడంతో సిట్టింగ్ స్థానాలు మార్చినట్లయింది. షేక్ ఆసిఫ్ ఇప్పుడు మొదటిసారి అక్కడ అసెంబ్లీకి పోటీ చేస్తున్న నేతగా చూడాల్సిన అవసరం ఉంటుంది. సో మరొక నియోజకవర్గం విజయవాడ ఈస్ట్కి సంబంధించి కూడా క్లారిటీ రావాల్సి ఉంది. విజయవాడ ఈస్ట్ నుంచి దేవినేని అవినాష్ పోటీ చేస్తారు అంటూ ప్రచారం జరుగుతుంది. మరోవైపు వంగవీటి రాధాని పార్టీలోకి తీసుకుంటారు అంటూ కూడా ప్రచారం జరుగుతుంది. సో అక్కడ గద్దె రామ్మోహన్ రావు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ స్థానం పైన కూడా సామాజిక సమీకరణాల లెక్కలేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో అక్కడ వంగవీటి రాధా క్యాండిడేట్ అవుతారా, దేవినేని అవినాష్ క్యాండిడేట్ అవుతారా అనేది చూడాల్సి ఉంది. సో మొత్తంగా మంత్రి గుడివాడ అమర్నాథ్కి షాక్ ఇచ్చారు. మాజీ మంత్రులకు కొంత రిలీఫ్ దొరికిందని చెప్పొచ్చు. పేర్ని నానికి తన కుమారుడికి టికెట్ ఇప్పించుకోగలిగారు. అలాగే పిల్లి సుభాష్ చంద్రబోస్ తన కుమారుడికి టికెట్ ఇప్పించుకోగలిగారు. భూమన కరుణాకర్ రెడ్డి తన కుమారుడికి టికెట్ ఇప్పించుకోగలిగారు. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన కుమారుడికి టికెట్ ఇప్పించుకోగలిగారు. గుంటూరు నుంచి ముస్తఫా తన కూతురికి టికెట్ ఇప్పించుకోగలిగారు. వారసులు కనపడుతున్నారు. వారసులతో పాటు కొత్త మొహాలు కనపడుతున్నాయి. ఎంపీలుగా ఉన్న వాళ్ళు వంగ గీత కావచ్చు, మార్గాని భరత్ కావచ్చు, అరకు మాధవి కావచ్చు, అలాగే శంకర్ నారాయణ కావచ్చు, సారీ తలారి రంగయ్య కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎంపీలుగా ఉన్న వాళ్ళు ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా బరిలోకి దిగే పరిస్థితి కనపడుతుంది. సో 29 స్థానాలకు సంబంధించిన లిస్ట్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రకటించింది. వీటిలో అనూహ్యంగా ఎంపీ స్థానాలకు సంబంధించిన చర్చ చాలా పెద్దగా లేనప్పటికీ ఎంపీ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులు కూడా ప్రకటించారు. మరొక లిస్టు ఉంటుందా లేదా అనే దానిపైన కూడా బొత్స ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. మరో లిస్టు ఉంటుందో లేదో తెలియదు, మరో లిస్టు అవసరం అనుకుంటే ఉంటుంది అనే విషయాన్ని ఆయన చెప్పారు. సో ఈ లిస్టు పైన చాలా ఆశలు పెట్టుకొని ఈ లిస్టు ఎలా ఉంటుందో అని వేచి చూస్తున్న తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జనసేన పార్టీలకు సంబంధించిన రియాక్షన్ ఏంటో చూడాల్సి ఉంది. ఈ లిస్ట్ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రకంపనలు ఎలా ఉంటాయో చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు పూతలపట్టుకు సంబంధించిన ఎమ్మెల్యే ఎంఎస్ బాబు కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. ఐప్యాక్ అమ్ముడుపోతుందంటూ ఆరోపణ చేశారు. ముఖ్యమంత్రి పైన కూడా కొన్ని ఆరోపణలు చేశారు. ఆ స్థానానికి సంబంధించి ప్రకటించాల్సిన అభ్యర్థిని ప్రస్తుతానికి తాత్కాలికంగా వాయిదా వేసినట్లుగా సమాచారం అందుతోంది. సో ఎక్కడైతే పార్టీలో అన్రెస్ట్ ఉందో వాళ్ళని ఇంకా కంట్రోల్ చేసి కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉందో ఆ స్థానాల్ని ప్రస్తుతం అట్టిపెట్టి సెకండ్ లిస్టుకు సంబంధించి తీవ్రమైన ఒత్తిడి నేపథ్యంలో ఓ లిస్టుని ycp రిలీజ్ చేసినట్టుగా అర్థం చేసుకోవాలి. మరొక 20-25 మందితో కూడిన 40-45 మందికి సంబంధించిన లిస్టు సెకండ్ లిస్టులో ఉంటుందని భావించారు. కానీ కేవలం 29 మందికి పరిమితమైంది. మిగతా లిస్టు ఎప్పుడు ఉంటుందనే దానిపై కూడా పార్టీ నుంచి క్లారిటీ లేదు. సో దీనికి సంబంధించి ఈ నియోజకవర్గాల్లో ఎక్కడైతే ఆల్మోస్ట్ టికెట్ రాని వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంది. టికెట్ రాని వాళ్ళు తమ వారసులకు అవకాశం కల్పించారు. టికెట్ రాని వాళ్ళు ప్రధానంగా మనకు కనపడుతున్న పేరు ఇక్కడ గుడివాడ అమర్నాథ్ మాత్రమే. గుడివాడ అమర్నాథ్ని కూడా అనకాపల్లి పార్లమెంట్ నుంచో లేకపోతే మరో చోటు నుంచో, pawan kalyan ఎక్కడైనా భీమిలి నుంచో మరెక్కడి నుంచో గాజువాక నుంచో పోటీ చేస్తే అక్కడి నుంచి బరిలో దించుతారంటూ ప్రచారం జరుగుతోంది. కానీ గాజువాక నుంచి ఇప్పటికే మొదటి లిస్టులోనే అనౌన్స్ చేశారు కాబట్టి గాజువాక నుంచి ఆయన దించడానికి సంబంధించిన అవకాశం ఉండకపోవచ్చు. బహుశా భీమిలి నుంచి కానీ లేదా అనకాపల్లి పార్లమెంట్ నుంచి కానీ గుడివాడ అమర్నాథ్ని బరిలోకి దించడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది మనకు అందుతున్న సమాచారం. సో చూడాలి ఈ లిస్టుకు సంబంధించిన ప్రకంపనలు ఎలా ఉంటాయనేది ఆసక్తి కలిగిస్తోంది.